విద్యా ప్రేరణ ఛానల్కి మీకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఒక గొప్ప విషయాన్ని మీతోని నేను పంచుకుంటున్నాను. మనిషి గొప్ప స్థానానికి చేరుకోవాలనుకుంటే మన వ్యక్తిత్వం, మన బాధ్యత, నిర్భయం, ఈ మూడు అవసరం. అలా అయితేనే మనిషి డబ్బుతో కాదు, కీర్తితో పై స్థానాలకు ఎదగలుగుతాడు. ఉదాహరణకు ఆది మానవుడు ప్రకృతి వైపరీత్యాలన్నింటినీ ఎదుర్కొంటూ తను ఇక ఏమీ చేయలేను అని నిరాశ చెందుంటుంటే మనం ఈ స్థాయిలో ఉండేవాళ్ళం కాదేమో అని నా మనసు కనిపిస్తుంది. అయితే ఆయన ఎన్ని ఒడిదొడుకులకు ఆయన వచ్చిన మనిషి అనేవాడు తన ప్రయత్నం నిరంతరాయంగా కొనసాగిస్తూనే ఉన్నాడు. అయితే మనం ప్రస్తుత కాలంలో అనేకమైనటువంటి సాంకేతికమైనటువంటి పరిజ్ఞానం అంటే టెక్నాలజీ పెరిగినప్పటికీ కూడా మానవుని యొక్క జీవన పద్ధతులు ఇంకా పూర్తిగా అర్థం కాకుండా మానవుడు తన అభివృద్ధిని ఇంకా కోరుకోలేకపోతున్నాడు, తన అభివృద్ధి ఇంకా చెందలేకపోతున్నాడు. అందుకు ఈరోజు చాలామంది చిన్న చిన్న విషయానికి భయం, ఆందోళన తనలో తాను సృష్టించుకుంటున్నాడు, తమలో తాము కుమిలిపోతున్నాడు, బాధపడుతున్నాడు. కానీ ఆ బాధని కనీసం తన స్నేహితులైనటువంటి వారితోనూ తన తల్లిదండ్రులతోనూ చెప్పుకోవాలి. అలా చెప్పుకోవడం వలన దుఃఖం అనే కన్నీళ్లు తన మనసును కళ్ళ నిండా తన గుండెల నిండా కరిగి అవి కన్నీరై బయటికి వెళ్ళిపోతాయి. అప్పుడు మన మనస్సు బరువుగా ఉన్నటువంటి దాన్ని తేలికవుతుంది. అది మనం ఒకరితో పంచుకోవాలి. అది ఎవరితోనూ అంటే ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే స్నేహితుడితో కానీ నిన్ను కన్నటువంటి తల్లిదండ్రులతో మాత్రమే ఆ బాధని పంచుకోవాలి. ఆ బాధనే కన్నీళ్ళు మనసులో ఉన్నటువంటివి, కళ్ళల్లో ఉన్నవి అవి కన్నీరై కారిపోవాలి. అప్పుడు కాస్తంత మనసుకి శాంతి కలుగుతుంది. ఏవో చిన్న చిన్న సమస్యలు, అవి జటిలమైనవి కావు. ఆ సమస్యలను ఎదుర్కోలేక భయపడి మనం వెనుకడుగు వేయడం సరైనది కాదు. కష్టే ఫలి అన్నారు. కష్టపడితే ఫలితం మనకు తప్పక దక్కుతుంది. జంతువులకు లేని ఆలోచనలు మనుషులు మాత్రమే ఉన్నాయి. జంతువులకు ఆ బాధలు లేవు, ఆ కష్టాలు లేవు. ఆకలి వేసేటప్పుడు తన ఆకలి కోసం అవి వెంపర్లాడుతాయి తప్ప కష్టం, సుఖం, శాంతి అన్నటువంటి వాటిని వాటికి ఏవి తెలియవు. మాటలు వచ్చే మనిషికి మాత్రమే ఈ కష్టాలన్నీ వస్తుంటాయి. నీకు వచ్చే ఆలోచనలు మంచివై ఉండి దానిని మీరు సద్వినియోగం చేసుకోవడం తప్పకుండా. ఆలోచనలు మంచివై ఆ ఆలోచనలను ఒకటికి రెండు రెండు సార్లు దాన్ని చర్చ జరిపి అది మంచిదై నీ మనసుకి అనిపించినప్పుడు ఆ మంచి కార్యములు చేసి మనిషి ఎదగవచ్చు, సమాజంలో పేరుని కీర్తిని సంపాదించవచ్చు, పది మందికి నువ్వు సహాయపడవచ్చు, పది మందికి నువ్వు మార్గదర్శకుడిగా ఉండడానికి వీలవుతుంది. మనం మనగానే కాకుండా సమాజంలో మనం బ్రతుకుతున్నాం. సమాజం కోసం మనం ఏదైనా ఒక పని చేయాలి, మంచి పని చేయాలి అంటే ఆ సమాజంలో శత్రుత్వాన్ని పెంచుకోకుండా స్నేహాన్ని పెంచుకొని అందరితో సఖ్యంగా జీవనం సాగించాలి.
ఎంత గొప్పవారికైనా సుఖ దుఃఖాలు సహజం. వాటిని మనం ఒకవేళ కష్టం వచ్చినా అది మనకి పెట్టే పరీక్ష అని అనుకోవాలే కానీ నిరాశ నిస్పృహలకు అవకాశాన్ని మనం ఎప్పుడూ ఇవ్వకూడదు, అవకాశం కల్పించకూడదు. కష్టంలోనూ సుఖంలోనూ, ఆ కష్టంలో ఉన్నప్పుడు కూడా నీవు సుఖంలో ఉన్నప్పుడు ఎంత ఆనందాన్ని అనుభవించావో నీ దుఃఖంలో కూడా దుఃఖాన్ని మరిచి భవిష్యత్తు ఎప్పటికైనా ఒకప్పటికి మన చేతుల్లోకి రాదా ఆ అన్నటువంటి ఆశతోనే సుఖం కోసం ఎదురు చూడాలి. కష్ట సుఖాలు రెండు కావడి కుండలు. ఈ రెండు మనం సమానంగానే మోయాలి. కష్టం కోసం చింతించడం, సుఖంలో ఆనందించడం ఇది మానవ నైజం కాదు. అందుకే కష్టాలు సుఖాలు మనకి సు కష్టం గుణపాఠం అయితే సుఖం శాంతినిస్తుంది. దాని నుంచి కష్టం నుంచి నేర్చుకోవాల్సినటువంటివి అనేకమైనటువంటి ఉంటాయి. వాటిని మనం తప్పకుండా నేర్చుకోవాలి. నీవు అనుకోకుండానే సుఖం నీ దరి చేరుతుంది. నీవు అలా చేయడం వల్ల నీవు అనుకున్నది సాధించగలుగుతావు, అభివృద్ధి చెందగలుగుతావు. ఈ విధంగా మనిషి జీవ జీవన విధానం ఉండాలి. ఎప్పటికీ మనం రెండింటిని, దుఃఖాన్ని సుఖాన్ని రెండింటిని సమానంగా మోయాలి. ఇది మానవ నైజం. దీనికోసం మనం ప్రత్యేకంగా చింతకు అవకాశాన్ని ఇవ్వరాదు. ఆ కష్టంలో ఉండేటప్పుడే కాసే చెట్లకి రాళ్ళు, కాచినటువంటి చెట్లకు రాళ్ళు ఉంటాయి. అంటే అవి ఆ చెట్టు ఆ బరువును మోస్తూ ఉంటుంది. ఆ దారిలో వెళుతున్నటువంటి బాటసారులు రాళ్లతో దాన్ని కొడుతుంటారు. అలా అని ఆ చెట్టు బాధపడుతుందా? తినేది కదా తినని అని చెప్పి తను అనుకుంటుంది. అది మనుషుల కోసమే కదా అని చెట్టు భావిస్తుంది. అందుకే కష్టాన్ని భరిస్తే మనకి అభివృద్ధికి, మన మనశ్శాంతికి మనకి బాటలు వేస్తుంది. కనుకని కష్టంలో భయపడకండి, సుఖంలో సంతోషం అవసరం కాదు. కష్టంలో సుఖంలో సంతోషంగానే ఉన్ననాడే మనిషి అభివృద్ధి చెందగలుగుతాడు, మనిషి గొప్పవాడిగా తయారవుతాడు. అందుకే మిత్రులారా, నా ఈ మాట ఎందుకు చెప్పవలసినటువంటి అవసరం వచ్చింది అంటే, చాలామంది ఆత్మహత్యలు కష్టాల్లో ఉన్నాం కదా అని అనేక మంది ఆత్మహత్యలు చేసుకోవడం మనం చూస్తూనే ఉన్నాం. కానీ అది మానవ జన్మ అన్నిటికంటే ఉత్కృష్టమైనదని పెద్దల నానుడి. ఆ జన్మకు సార్థకత కావాలి అంటే కష్టానికి ఎదురెళ్ళాలి, కష్టాన్ని ఎదుర్కోవాలి. భయంతో మనం జీవించడం మంచిది కాదు. అందుకే ఇలాంటి ఆత్మహత్యలను నిరోధించడానికి నా ఈ మాట ఉపయోగపడుతుందని నేను ఈ విషయం చెప్పడం అయింది. ఇక్కడ డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు ఏదీ పనికిరాదని చెప్పి దానిని మనం వదిలేస్తాం. ఎడార భూములు ఉన్నాయి, వర్షం పడినా అందులో నీటి నిల్వలు తక్కువగా ఉంటాయి, ఇసుకతో నిండుకో ఉంటుంది, ఇసుకతో పేరుకుపోతుంది, దాన్ని అలా బీడుగానే విడిచిపెడతారు. కానీ శ్రమించి కష్టపడి ఆ ఇసుకను తొలగించి ఆ ఉన్నటువంటి నేలలో మనం పంటలు పండించడానికి ప్రయత్నం చేస్తే అది కూడా పంట పొలంగానే మారుతుంది అని చెప్తాడు. అంతటి మహనీయుడు సందేశం అద్భుతమైనది. కనుకనే జీవితం అనే ప్రయాణంలో అనేకమైనటువంటి అవాంతరాలు ఏర్పడుతూ ఉంటాయి. రాళ్ళు, మృగాలు మధ్య కూడా మనం సంచరించవలసి వచ్చినప్పుడు కూడా మనం ఎదురు లేక బెదురు లేక నిర్భయంగా వాటినన్నింటినీ దాటుకుని వెళ్ళగలిగిన నాడే మనం అనుకున్నటువంటి గమ్యానికి చేరుకోగలుగుతాం. లేదంటే మనం దేనికి పనికిరానటువంటి వాడిగా సమాజంలో ముద్ర వేస్తుంది మనకి. కనుకని ఎన్నెన్నో మాటలు, ఎన్నెన్నో బాధలు ఇవన్నీ సహజంగా జరుగుతూ ఉంటాయి. సూటిపోటి మాటలు, హీనంగా చూడడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. వీటిని మనం అంతగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పటికో ఒకప్పటికి మంచి దినాలు, మంచి రోజులు రాకపోతాయా? మన ప్రయత్నం మనం చేయాలి, కష్టపడాలి, అనుకున్నది సాధించాలి అన్నటువంటి ధ్యేయంతోనే మనిషి ప్రయాణం చేరాలి. అప్పుడే మన గమ్యానికి మనం చేరగలుగుతాం, మనం లక్ష్యాన్ని మనం ఛేదించగలుగుతాం. ఇది ఈనాటి నా మాట. మీరందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, ఇంకా చేయాలని అనుకున్నవారు ఈ ఛానల్ని ఫాలో అవుతూ, సబ్స్క్రైబ్ చేస్తూ, మీరు షేర్ చేస్తూ, లైక్ చేస్తారని నేను మనసారా కోరుకుంటూ, ఈ శ్రావణ మాసపు అమ్మవారు మీకు సదా ఆ లక్ష్మీదేవి కటాక్షాలను ఉండాలని, నిరంతరం ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలను అనుభవించాలని, సంతోషంగా శాంతిగా జీవనం సాగించాలని మళ్ళీ ఒకసారి నేను ఈ శ్రావణ మాసపు శుభాకాంక్షలను తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా ఈ మాట చూసినందుకు, విన్నందుకు మీకు మరొక్కసారి నా హృదయపూర్వక అభినందనలు, సంతోషాన్ని నేను తెలియజేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు. జై హింద్. నమో నారాయణాయ నమః.